స్పెషల్గా ఏం చేయరు, అదే క్లాస్ రూమ్లో అదే ఫర్దర్గా వచ్చేది ఎక్కువ అమౌంట్ కూడా ఏది అవ్వదు. కానీ వీళ్ళు కావాలని చాలా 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 ఎవరికి చెప్పుకోలేక మా ఫెస్పా యూనియన్ యొక్క ఇబ్బందులు తెలుసుకొని మా బోర్డు మెంబర్ అయితే ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క మా ఫెస్పా అసోసియేషన్ ఈ యొక్క సమస్యని ప్రజలందరం చేయాలని.
లారెన్స్, భారతీయ విద్యాభవన్, గౌతమి దానపడి వీళ్ళందరూ ఎదురుకు వచ్చండి అమ్మా.
భారతీ దానాపేట, గౌతమి దానాపేట.
అమ్మా ఎవరికైతే విద్యా హక్కు చట్టం రెండు వేల మరి ట్వెల్వ్ ప్రకారం సీట్లు వచ్చినాయో వారి తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారండి, ఇక్కడే పెట్టాం. ఇందులో ఎవరు రాజీ పడేది లేదు. సీట్లు వచ్చేదాకా అవసరం అయితే స్కూల్ యాజమాన్యంతో మేము ధర్నాలనే చేసి మీ మీడియా మిత్రుల ద్వారా మేము సీట్లు పొందుకునే హక్కు మాకుంది. ఎవరైతే బడా బడా స్కూల్ వారు ఎవరైతే డిఈఓ మాట కూడా లెక్క చేయట్లేదో, డిఈఓ మాటను పక్కన పెడుతున్నారో వారందరినీ మీ ముందుకు తీసుకొచ్చాం. మరి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఆర్టీ సెక్షన్లో ఏం చెప్తుందంటే, దగ్గరగా ఒక కిలోమీటర్ మూడు కిలోమీటర్ దగ్గర ఉన్న వారికి ఉచిత సీట్లు పెట్టుకుంటే మేము ఇస్తామని పెద్ద పెద్ద స్కూళ్ళు లారెన్స్, అలాగే డాన్ బాస్కో, టిప్స్ ఇవన్నీ కూడా రాజమండ్రి టీచర్ కిడ్స్, రాజమండ్రిలో ఉన్న బడా బడా స్కూల్ అన్నీ కూడా శ్రీ గౌతమి, మారుతి, ఇలాగా ఈ స్కూళ్ళన్నీ కూడా గవర్నమెంట్కి ఒక ఎంగేజ్మెంట్ చేసుకున్నాయండి. ఏమిటంటే మేము కూడా ఇరవై ఐదు శాతం మేము ఇస్తాము, మేము పేద విద్యార్థులు మేము చదివిస్తాము అని ఒక వెబ్సైట్లోనేమో మేము పెట్టుకుంటే ఆయా స్కూల్ కనబడుతున్నాయి, ఆ స్కూల్కి ఏమో అలాట్మెంట్ చేశారు మా పిల్లల్ని. చేసిన తర్వాత వారి జిమ్మిక్కులు ఎలా ఉన్నాయంటే, పాన్ కార్డు అట్టుకు రావాలి, చట్టంలో చెప్పలేదు, మీ స్కూటర్ ఉంది, మీకు ఇల్లు ఉంది, మీకు డాబా ఉంది, ఇవన్నీ ఎవరు అడుగుతలేదండి. పెద్ద పెద్ద స్కూల్ వారు అడుగుతున్నారు. చాలా చిన్న స్కూల్ వారు అందరికీ ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు వందల మందికి మేము ఈ యొక్క సంస్థ ద్వారా సీట్లు ఇప్పించడం జరిగింది. అందులో నేను ఒక ఐదు స్కూల్లోనే అండి పెద్ద స్కూళ్ళు, ఆ ఐదు స్కూల్ వారు చాలా ఇబ్బంది పెడుతూ ఈ రోజున ఇగో మా వెనకాల ఉన్నారు తల్లిదండ్రులు, పేరెంట్స్ సీట్లు ఇవ్వలేని వారు అయితే ఇస్తానని మాకు నమ్మించి ఈ రోజున మరి ఇవ్వకుండా చేస్తుంటే మేము ఎంఈఓ డిఈఓ గారు కూడా లెటర్ పెట్టుకున్నాం.
ఆ ఐదు స్కూల్ పేరెంట్స్.
డిఈఓ గారు కూడా మాట వింటలేదు. ఫోన్ చేసి మీరు పలానా పిల్లలకి సీట్లు ఇవ్వండి అంటే డిఈఓ మాట కూడా లెక్క చేయని పరిస్థితి పెద్ద పెద్ద స్కూల్ మేనేజ్మెంట్ చూస్తున్నారు ఈ రోజున.
ఏ ఏ ఏ ఏ స్కూల్ అండి అవి?
అటువంటప్పుడు ఎందుకు ఇవ్వాలి?
ఏ ఏ స్కూల్ అవి? డిఈఓ మాట లెక్క చేయని వాళ్ళు.
ఏ ఏ స్కూల్?
లారెన్స్
లారెన్స్, గౌతమి చాలా ఉన్నారు ఇక్కడ. మీరు వాళ్ళ ఎంక్వైరీ చేద్దరు కానండి.
ఒకళ్ళ నుంచి చెప్పు.
భారతీ విద్యాభవన్ అండి, భారతీ విద్యాభవన్.
మొత్తం అందరూ మొత్తం అందరూ కూడా వచ్చారు. ఏమండి, ఒక డిఈఓ ఫోన్ చేస్తే ఒక డిఈఓ మాట కూడా లెక్కలేని చే పరిస్థితుల్లో ఈ రోజు స్కూల్ యాజమాన్యాలు ఉన్నాయి. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నామో ఒకసారి ఆలోచించండి. ఈ చట్టం ఏం చెప్తుంది? ఈ చట్టంలో ఫ్రీ భోజనం పెట్టాలని చెప్తుంది. ఈ చట్టం ఏం చెప్తుంది? పుస్తకాలు ఇవ్వాలని చెప్తుంది. ఈ చట్టం ఏం చెప్తుంది? స్కూల్ యూనిఫామ్ ఇవ్వాలని చెప్తుంది.
వాక్యోపదేశం చెప్పు.
అయితే ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మా పిల్లలను మా పిల్లలను పక్కన అందరితో పాటు కాకుండా పక్కన కూర్చోబెట్టి చదువు చెప్తుంటే మా యూనియన్ వెళ్ళి మేము వ్యతిరేకించడం జరిగిందండి లాస్ట్ ఇయర్. వ్యతిరేకత భావంతో ఉన్నారు ఈ స్కూల్ యాజమాన్యం. మరి అటువంటప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి? ఇరవై ఐదు సీట్లు ఇస్తానని ఆన్లైన్లో ఎందుకు పెట్టాలి? మేము అదే డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఆ స్కూల్ పెట్టకపోతే వేరే స్కూల్కి వచ్చినేమో మాకు లాటరీ ద్వారా పేరుకు ఏమో మేము ఇస్తామని చెప్పి మమ్మల్ని ఈ రోజున అరవై వేలు ఇవ్వండి, యాభై వేలు ఇవ్వండి, నలభై వేలు ఇవ్వండి అని మేము మా తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు ఈ రోజున ఉన్నాయని నేను మీ మీడియా మిత్రులకు మనవి చేస్తున్నాను. ఈ రోజున మీడియా మిత్రుల దగ్గర మేము ఎందుకు రావాల్సి వచ్చిందంటే, అయ్యా మా ఫ్రీ సీట్లు మాకు ఇప్పించండి అని మేము మిమ్మల్ని ప్రాధాయపడి అడుగుతారు మేము వచ్చి ఉన్నామండి. ఎందుకంటే మా మాటలు లెక్క చేయలేని పరిస్థితులు. ఒక డిఈఓ గారి మాట లెక్క చేయలేనప్పుడు ఆఫ్టర్ ఆల్ మేము ఎంత? కాబట్టి ఈ యొక్క ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, అలాగే అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా మీరు తీసుకెళ్తారని.
ఆయన అధికారి కిందకే ఉన్నాడు. చెప్తానండి. లాస్ట్ ఇయర్ మేమందరం కూడా పేరెంట్స్ అండి. మా పిల్లలు free education R T E twelve one C ప్రకారం రైట్ టు ఎడ్యుకేషన్ ద్వారా చదువుకుంటున్నారండి మా పిల్లలు. లాస్ట్ ఇయర్ వచ్చి చాలా ఇబ్బందులు పడ్డాం మేము. ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టారు మమ్మల్ని అందరిని కూడా. మేమందరూ కూడా స్కూల్కి, ఎంఈఓ ఆఫీస్కి, DO ఆఫీస్కి చాలాసార్లు చెప్పులు అరిగిపోయేలాగా తిరిగామండి. తిరిగినప్పుడు అప్పుడు మేమందరూ కూడా ఎవరు మేము ఒకరు ఒకరు ఇరుగు పొరుగు వారం కాదు, ఒక ఊరోళ్ళు కాదు, ఒక పేటల వాళ్ళం కాదు, మేమందరూ కూడా వేరే వేరే ప్రాంతాల వాళ్ళు. మేమందరూ కూడా D O office, M E O office, school దగ్గర కలుసుకొని మా సమస్యలు ఒకరికొకరు చెప్పుకొని ఈ సమస్యల మీద పరిష్కరించుకోవాలని మేము చివరికి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. కలెక్టర్ గారు మాకు కొంతవరకు న్యాయం చేశారు. అయితే లాస్ట్ ఇయర్ మా పిల్లల్ని ఏదో విధంగా మేము స్కూల్లో జాయిన్ చేసుకున్నాం. ఈ యొక్క ప్రాబ్లమ్స్ ఇలాగే కొనసాగుతాయని మేము భావించి FESPA free education students association అనేది పెట్టడం జరిగిందండి. రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చి రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు అండి. రెండు వేల ఇరవై మూడులో ఈ బాడీ పెట్టడం జరిగింది. తర్వాత కూడా మేము చాలా స్కూల్ నుంచి మేము చాలా పరిణామాలు ఎదుర్కొన్నాము. స్కూల్లో వారు మాకు చాలా వ్యతిరేకంగా కూడా మాకు వారు చూపించవలసిన విధానం మాకు చూపించారు. అయినను మేము తల్లిదండ్రులందరూ కూడా ఏకరీతిగా ఒకే కట్టడిలో మేమందరూ కూడా ఉండి ఆ సమస్యలన్నీ మేము ఎదుర్కొన్నామండి. అయితే ఈ సంవత్సరం వచ్చి మరింత ఎక్కువగా స్కూల్లో వాళ్ళు కొంతమంది ఎవరైతే పెద్ద స్కూల్లో ఉన్నారో ఆ స్కూల్లో వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కటీఖండగా మేము సీట్ ఇవ్వం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎక్కడికి వెళ్ళినా పర్లేదు, చివరికి సీఎం దగ్గరికి వెళ్ళినా పర్లేదు అన్నట్టు చెప్తున్నారు. సో మీరు అంతలా చెప్పినప్పుడు మీరు స్కూల్కి ఎందుకు అటాచ్ చేసుకోవాలి, మేము ఫ్రీ సీట్లు ఇస్తామని గవర్నమెంట్కి ఎందుకు చెప్పాలి? అది ఒక మా యొక్క పాయింట్ అండి. మీరు స్కూల్లో మేము ఫ్రీ సీట్లు ఇవ్వం అని స్కూ మీరు ఎవరితోటి ఫైట్ చేయాలి? మాతోటి కాదండి, పేదవాళ్ళతోటి. ఎవరితోటి ఫైట్ చేయాలి? గవర్నమెంట్ తోటి ఫైట్ చేయాలి. మేము సీట్లు ఇవ్వమని ఆ రోజే మీరు ఆ రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే మీ స్కూల్లో వాళ్ళకి మీ యొక్క స్కూల్ మాకు రాదు కదండి. మేము మేము స్వతంత్రంగా మేము పెట్టుకోలేదు కదా, మేము వచ్చి ఆన్లైన్లో పెట్టుకున్నాం.
అది ఆన్లైన్ రిజిస్ట్రేషన్.
ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ అండ్ త్రీ కిలోమీటర్స్ పరిధిలో ఏ అయితే స్కూల్లో ఉన్నాయో అవన్నీ స్కూల్స్ పెట్టాం మేము.
ఆన్లైన్లో వాళ్ళ స్కూల్ ఆప్షన్ చూపించింది మాకు. మూడు కిలోమీటర్లు.
అవన్నీ స్కూల్స్ పెడితేనే ఆ సిస్టమ్ అనేది తీసుకుందండి. అది అమరావతి వెళ్ళి లాటరీలో మాకు ఆ స్కూల్ వచ్చింది. మేము మేంగా మీకు మాకు ఈ స్కూల్ కావాలని దాంట్లో ఎవరో పెట్టుకోవడానికి లేదండి. సో అప్పుడు మీరు గవర్నమెంట్కి మేము ఫ్రీ సీట్లు ఇస్తాం, ఆర్టీ ట్వెల్వ్ వన్ సి ప్రకారం రైట్ టు ఎడ్యుకేషన్ ద్వారా వచ్చిన వారికి మేము ఫ్రీ సీట్లు ఇస్తామని మీరు గవర్నమెంట్కి ఎందుకు చెప్పాలి? చెప్పి మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెట్టాలి? మీరే మీ స్కూల్ అనేది రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే మీ స్కూల్కి ఈ ఫ్రీ సీట్లు అనేవి రావు కదా, వచ్చిన వారే ఇష్టం ఉన్నవారే ఇస్తారు కదా, ఎందుకని మీరు ఇచ్చి మళ్ళీ మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? కొన్ని ప్రిన్సిపాల్స్ గారు అయితే చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడాలి ఎలాగని? మేము న్యాయంగానే కదా అడుగుతున్నాం. మేము ఏం అడుగుతున్నాం? యాప్ అని చెప్తున్నారు, కానీ ఇవన్నీ కూడా మేము అడుగుతలేదు. ఓన్లీ చదువు చెప్పండి అని ప్రాధేయపడుతున్నాం, పేదవాళ్ళు కదా. చాలామంది మన దేశంలో కొంతమంది ప్రముఖులు పేదరికం పోగొట్టాలని ముందుకు సాగిస్తుంటే ఈ కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పేదవాడు పేదవాడుగానే ఉండిపోవాలి, ధనవంతుడు ధనవంతుడిగానే ఉండిపోవాలి అని భావిస్తున్నారు. ఈ చదువు చెప్పకుండా వీళ్ళకి ఏటి లాస్, ఒక క్లాస్ రూమ్ గౌరవ పద ఉద్యోగంలో ఉన్న డిఈఓ గారు అలా చెప్పడం న్యాయమేనా, సమ్మతమేనా? డిఈఓ గారు మేము అడుగుతున్నాం ఈ యొక్క మీడియా ద్వారా. ఎప్పుడు కూడా డిఈఓ గారు ఒక ఆఫీసర్ గారు ఎందుకుంటారండి? మనకి ప్రజల సమస్యలు తీర్చడానికి ఉంటారు. తీర్చమని, అయ్యా మా పరిస్థితి ఇది, మా పిల్లల్ని జాయిన్ చేసుకుంటలేదు, మేము ఎవరికి చెప్పుకోవాలి, అధికారి మీరే కదా, మాకు మీరే న్యాయం చేయాలి కదా అని అడిగితే సింపుల్గా మీరు నాలుగైదు సార్లు తిరగండి, వాళ్ళే ఇచ్చేస్తారు. నేనేం చేయనమ్మా అంటే ఎవరు చేస్తారు? డిఈఓ గారు చేస్తారా లేదంటే ఎవరు చేస్తారు? ఎంఈఓ గారిని అడిగాం, ఎంఈఓ గారు పై అధికారి డిఈఓ గారు, డిఈఓ గారి దగ్గరికి వెళ్ళాం, డిఈఓ గారు చెయ్యకపోతే.